నుండి నాకు ఢిల్లీ క్యాంప్ ఉంది. ముహూర్తం పదిహేను లోపలే పెట్టామని పంతులు గారికి చెప్పాను, కానీ ముహూర్తాలు లేవంటున్నాడు.
మధ్యలో పంతులు గారు ఎందుకు సార్? టైము డేటు మీరే ఫిక్స్ చేయండి, అదే ముహూర్తం.
ఆహా, నరసింహం గారికి మీరంటే ఎంత రెస్పెక్ట్ అండి. అవసరం అనుకుంటే గ్రహాల ప్లేసులు కూడా మార్చేస్తాడు. జస్ట్ వాటర్ తాగొస్తాను సార్.
హలో
రాజేష్, ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు?
ఆకలిగా లేదు అంజలి.
నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ?
ఎలా మర్చిపోతాను అంజలి? చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా? నేను అదే టైప్.
రాజేష్.
అంజలి, ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను? Why should I?
Sometimes it happens Rajesh.
Yes, ఆ విషయం నాకు తెలుసు అంజలి.
బాధపడకు రాజేష్, వచ్చే జన్మలో అయినా మనిద్దరం కలుద్దాం.
ఇంపాసిబుల్ అంజలి.
ఏ
అక్కడ కూడా ఈడొస్తాడు.
ఏ రాజేష్, ఎక్కడ ఉన్నావు?
వస్తున్నారు సార్, వస్తున్నాను. పిలుస్తూనే ఉన్నారు, వెళ్ళాలి కదా. ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వద్దంటే వేసుకొచ్చిస్తారేంట్రా? ఏంట్రా ఏంట్రా ఎక్కడికి రా?
బెడ్రూమ్ ఎక్కడ?
బెడ్రూమ్
బెడ్రూమ్ అక్కడ ఉంది.
రే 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 ఏంట్రా ఏంటి దౌర్జన్యం? పోలీసులు పిలిపిస్తా. బొక్కలో.
కళ్ళు దుబ్బయ్యా, పాప నిద్రపోతుంది కదా, మెల్లగా మాట్లాడు. ఏంటో
లాక్కొస్తావేంట్రా? ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే ఇదేనా ఇల్లు అనుకున్నారా సత్రం అనుకున్నారా?
సార్, మా వాడు ఒకసారి ఆ కబడ్డీ ఆడని కర్నూలు
కబడ్డీ ఏంటి? మీ వాడు బాక్సర్ కదా?
బాక్సింగ్ సార్. మా వాడు ఒకసారి బాక్సింగ్ పోటీలు కర్నూలు వెళ్తే అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు. అమ్మాయితో మా వాడు ప్రేమలో పడ్డాడు సార్. ఆ ఫ్యాషనిస్ట్ తప్పించుకోవడానికి మీ ఇంటికి వచ్చాను సార్.
ఈ కథ ఎక్కడో విన్నట్టుంది.
ఇప్పుడే చెప్పాడు కదా సార్.
మీరు లవ్ లో గురువు అని తెలిసి, మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్.
లవ్ గురువా సపోర్టా? ఈ డ్రామాలేంట్రా?
అంజలి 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 toy toy toy
toy toy toy. ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా?
మినిస్టర్ పిల్లని ప్రేమించగలిగింది మామూలు అమ్మాయిని ప్రేమించ తప్పేంటి సార్?
ఈ విషయం మీకెలా తెలిసింది?
మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు.
రాత్రి మందులో మొత్తం కమిటీ అయిపోయానా ఏంటి?
హలో, మీ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్ మహల్ ని, లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్? ఎలా?
ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారా?
లేదు సార్, నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం.
చేయకపోతే
ఆ హెల్ప్ ఏదో మినిస్టర్ గారిని అడుగుతాం. పదండ్రా.
ఆగండి ఆగండి. ఓకేరా, నేను హెల్ప్ చేస్తాను. ఏంట్రా నేను హెల్ప్ చేస్తానో తెలియక హెల్ప్ హెల్ప్
అవును సార్, నేను చెప్పేస్తాను.
తలుపు తీయండి, you
ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి?
అంటే సార్, పార్టీ వచ్చే ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్.
చిప్పు దొబ్బిందా?
అంటే సార్, గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య, సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా వాగుతుంది sir.
No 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 no, I don't believe this. I will check it. I will check this.
అరే sir sir
Yes.
Sir నన్ను కాపాడండి సార్, నన్ను కాపాడండి ప్లీజ్.
ఎవరు నువ్వు?
నరసింహ చెల్లెల్ని సార్, హోమ్ మినిస్టర్ కి కాబోయే కోడల్ని.
హోమ్ మినిస్టర్ కి కన్ఫర్మ్. చిప్పు దొబ్బింది నీకు.
Sir sir please sir, sir
దీనికి చిప్పు దొబ్బింది బాబాయ్. I'm sorry Babu.
Okay sir.
అయినా I got my own doubt. ఎందుకైనా మంచిది, I will recheck again.
Hello,
నమస్కారం సార్, నేను హోమ్ మినిస్టర్ గారి పిఏ రాజేష్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
చెల్లెమ్మ ఇంట్లో ఉందా సార్?
హే, మీకెందుకు?
అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్.
పూజ చేస్తోంది.
కన్ఫర్మ్?
అవునండి, నేను చూస్తున్నానుగా, ఇంట్లోనే ఉన్నాను, పూజ చేస్తోంది.
Okay okay, confirm sir, confirm. I'm sorry బాబు, నీ ప్రేమను అనుమానించాను. నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను, నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించావు. Okay okay, I wish you all the best.
పర్వాలేదు సార్.
అరే అరే, ఏంటి బాబు చెప్పకుండా హఠాత్తుగా?
డార్లింగ్, పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా, అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను.
అరే, పూజ ఇంట్లో లేదుగా.
సార్.
ఏమైంది?
ఈ అమ్మాయి ఎవరు సార్?
నా డార్లింగ్.
నా చెల్లి
పడింది నాకు చిల్లి. అవును, ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది సార్?
గుడికి వెళ్ళిందండి.
ఎన్ని రోజుల క్రితం సార్?
ఎన్ని రోజుల క్రితం ఏంటి?
అదే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిందని.
ఇందాకే వెళ్ళిందండి.
నాయన మన గుడికి వెళ్దాం రండి.
బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది. మీరెందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం? ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తానుగా.
సరే నేను ఇంటికి వెళ్తా, పూజ ఇంటికి రాగానే పంపు బావా.
పంపిస్తాను అంతే.
పద పదండి.
మీరు వెళ్ళండి.
గుడికి వెళ్ళింది.
గుడికే మీరు వెళ్ళండి, పంపిస్తాను.
ఓకే.
నన్ను పూజను అస్సలు కలవనండి నరసింహగాడు.
ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా బాబు.
నీకేమైనా ప్రాబ్లమా?
నో, నాకేం ప్రాబ్లం లేదు.
Let's go.
ఎక్కడికి?
కళాశాలలో కళాశాలలో.
మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు.
పూజ పూజ,
నా లవ్వర్కి ఎంత మెంటల్ మీద పుట్టాడు ఈడు గనక నాకు పుట్టున్నట్టయితే ఉగ్గుపాలలో సైనైడ్ వేసి తాపించి చెప్పేసేవాడిని.
కుదరదని చెప్పానా?
హాయ్ పూజ.
హాయ్.
నా చెల్లి.
హాయ్.
హాయ్. ఇతనెవరు?
ఇతను
నేను పాపగారి డ్రైవర్నండి.
ఇతను పెద్ద రింగ్ మాస్టర్.
ఇతను నీకు కూడా తెలుసా?
తెలుసు.
ఎలా?
నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు.
ఓ మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. Good good.
ఎక్స్పీరియన్సే కాదు, పెద్ద ఎక్స్పర్ట్ కూడా.
ఆహా, ఏంటి పూజ ఎక్కడున్నావు? Any problem?
Examination centre మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు.
అవును బాబు, రూల్స్ ఒప్పుకోవు.
ఓ రూల్స్ ఒప్పుకోవా? నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా?
వద్దొద్దొద్దు, నేనే మార్చేస్తాను బాబు.
పూజ చూసావు నా పవరు?
చాలా thanks.
మన మధ్య thanks ఏంటి పూజ, నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను. పద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
వద్దు, అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు.
కరెక్ట్, మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ. డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి.
మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్.
ఆ చాలా సేఫ్టీ డ్రైవర్, సేఫ్టీ డ్రైవర్. మనం వెళ్దాం పదండి.
బాయ్ పూజ.
బాయ్.
Bye bye.
సేఫ్టీగా డ్రైవ్ చేయి బాబు. ఆ Safety safety.
పోవాయ్.
ఏ మిమ్మల్ని వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు. రేయ్,
నెమ్మదిగా డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటా తెలుసా? ఏంటి అరుపులు?
డిస్టర్బెన్స్ గా ఉంటుందా? చా ఇలా రారా. డాన్స్ చేస్తావేంట్రా నువ్వు?
కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను.
ఓహో, మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవేంట్రా నువ్వు?
Yeah
నేను మ్యూజిక్ వేస్తాను, నువ్వు డాన్స్ చేయరా.
yeah please.
అదే అదే మన్మథ రాజా, మన్మథ రా.
Wait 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 music.
ఓ music. Manmatha రాజా, మన్మథ రాజా, మన్మథ రాజా.
ఎందుకు కొడుతున్నారు సార్ వాడిని?
ఓహో, ఏమైందో నీకు చెప్పాలరా?
ఏం లేదు సార్, ఎందుకు కొడుతున్నారు
ఏమైందో నీకు చెప్పాలరా? నీకు చెప్పాలరా? నీకు చెప్పాలరా?
ఏమైంది సార్, ఎందుకు కొడుతున్నారు
ఏంటమ్మా ఇలా రా. అమ్మో, నిన్ను కొడితే నేను చచ్చిపోతాను రా. నువ్వే కొట్టుకోరా.
సార్?
కొట్టుకో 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 కొట్టుకో. ఎంతమంది కొట్టుకోరా? కొట్టుకో కొట్టుకో కొట్టుతారా నీకు?
వద్దు సార్, వద్దు సార్, వదిలేయండి సార్, దండం పెడతా సార్, వదిలేయండి సార్, సార్,
కొంప గుల్ల చేస్తారా వాడేడి?
అయ్యో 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 అయ్యో.
ఏరా వెంకటప్పయ్య నాయుడు, నువ్వు నాకందరా చేయి చేయి తీసురా.
ఎందుకు?
పెట్టు. ఏరా నువ్వు భాస్కర్ రా, నువ్వు భాస్కర్ రా, భాస్కర్ రా నువ్వు.
అయ్యో అమ్మా, అయ్యో సార్, ఇది హోమ్ మినిస్టర్కి తెలిస్తే బాగుండదు సార్.
చేయి తీసి ఎక్కడ పెట్టు. ఏ పీకుతాడు హోమ్ మినిస్టర్. రేయ్, ఆ హోమ్ మినిస్టర్ గారిని మర్డర్ చేసి ఆడి శవం ముందు అంజలిని రేప్ చేస్తాను రా, రేప్ చేస్తా.
అయ్యో
ఓ కొట్టుకుంటున్నావేంట్రా? నీది కర్నూలా, దానికి పెచ్చెక్కిందా, దానికి చిప్పు తప్పిందా?
ఇంచుమించు సార్, అంతే.
నువ్వు రావే.
ఆపండి సార్, ఆపండి.
రా. ఏంటే నువ్వు రారా.
అయ్యో
ఏంటి నీకు చిప్పు దబ్బిందా? నువ్వు కొంపలోకి వచ్చాక నా చిప్పు నా చిప్పు దబ్బిందే, చంపేస్తాను నిన్ను. రే నిజం చెప్పండి రా, మీరిద్దరు లవర్సేనా?
సార్ వాళ్ళిద్దరు నిజంగానే లవర్స్ సార్.
రే మీరు నోరెత్తారంటే చెప్పు తీసి కొట్టేస్తారు రాస్కెల్స్. మీరు అక్కడే ఉండండి. మీ ఇద్దరు లవర్సేనా? దగ్గరండి దగ్గరండి. దాన్ని నువ్వు కౌగలించుకో, కౌగలించుకో, ముద్దు పెట్టుకో. నన్ను కాదురా దాన్ని పెట్టుకోవా, పెట్టుకో పెట్టుకో.
బాబు, ఓకే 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 ఓకే.